Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు కాయకూరలతో సరదా తెలుగు పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటి పొడుపు కథ, కాయకూరల్లో దారి చూపించే కాయకూర ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం బీట్రూట్. రెండవ పొడుపు కథ, క్షీరం పేరుతో మొదలయ్యే ఆకుకూర ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం పాలకూర. మూడవ పొడుపు కథ, వనం పేరుతో ఉండే ఆకుకూర ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం తోటకూర. నాలుగవ పొడుపు కథ, సగంతో మొదలయ్యే కాయకూర ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం అరటికాయ. ఐదవ పొడుపు కథ, పిల్లవాడితో మొదలయ్యే ఆకుకూర ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం బచ్చలి కూర. ఆరవ పొడుపు కథ, హిందీలో రెండు అంకెతో మొదలయ్యే కాయకూర ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం దొండకాయ.
ఏడవ పొడుపు కథ, నక్షత్రంతో మొదలయ్యే ఆకుకూర ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం చుక్కకూర. ఎనిమిదవ పొడుపు కథ, ఏనుగుతో మొదలయ్యే ఆకుకూర ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం కరివేపాకు. తొమ్మిదవ పొడుపు కథ, ఒక రకం చేపతో మొదలయ్యే కాయకూర ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం సొరకాయ. పదవ పొడుపు కథ, ఆంగ్ల తేనెటీగతో మొదలయ్యే కాయకూర ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం బీన్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.